Hi friends, welcome to our channel Alekhya Nimmagadda. ఈరోజు ఈ శారీ మగ్గం వర్క్ వచ్చిందండి. చూడండి, ఇది కలర్ కాంబినేషన్ ఇలా వచ్చిందండి. బ్లూ వచ్చింది, బ్లూ అండ్ గ్రీనిష్గా కనిపిస్తుంది. దీనికి పళ్ళు పాటు వచ్చేసి, పళ్ళు పాటు చూపిస్తాను ఒక నిమిషం. పళ్ళు పాటు వచ్చేసి ఇది ఇలా డార్క్ మెరూన్ వచ్చిందండి. మీకు కనిపిస్తుంది కదా. నేను నేను ఈ పళ్ళు పాటు బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వచ్చిందండి. దానికి నేను ఏ విధంగా వర్క్ చేశాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ చేయించుకున్నారు. చూడండి, ఇది ఉంది నెక్ పూర్తిగా వచ్చేసి ఇలాగా సిల్వర్ నెక్ ఇచ్చాను. కాపర్ బార్డర్ రావడం వల్ల ఇక్కడ కాపర్ లీవ్స్ ఇచ్చి ఒక బంచ్ వాళ్ళు ఏదైతే మనకి పిక్ పెట్టారో ఆ మోడల్లోనే స్టిచ్ చేయమన్నారండి. రిఫరెన్స్ పిక్ ఇచ్చారు మనకి, దాన్ని బట్టి నేను ఈ బ్లౌజ్ వర్క్ అనేది చేశాను. వాళ్ళు ఎలా అయితే అడిగారో సేమ్ యాజ్ it is అదే వర్క్ చేశానండి నేను. ఇలా ఒక బంచ్ ఏమో ఫ్రంట్ నెక్కి వచ్చేసిందండి, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది ఫ్రంట్ నెక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఇచ్చాను. మీరు ఇది క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ కాపర్ కలర్ లీవ్స్ వచ్చినాయి, సెల్ఫ్ కలరే వచ్చాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందాక ఒక శారీ చూపించాను కదా, ఇది రెండో శారీ అండి. ఇది ఎల్లో వచ్చేసింది, ఒక ఒక టైప్ ఆఫ్ ఎల్లో అండి, గ్రీనిష్గా కనిపిస్తుంది. దానికి బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చింది. నేను ఇప్పుడు మీకు దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను. చీర అసలు చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఇది పళ్ళు వచ్చిందండి. చూడండి, కాపర్ షేడెడ్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా నచ్చింది ఈ కాంబినేషన్, అసలు చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఈ శారీ మీదకి గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. దీన్ని నేను ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను మీకు.
నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి. నెక్ వచ్చేసి ఇలా యూ షేప్. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. ఇది డిజైన్ చూడొచ్చు మీరు దాంట్లో క్లియర్గా. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఇచ్చానండి. స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను, చూడొచ్చు మీరు క్లియర్గా. కింద చిన్న బార్డర్ కూడా వచ్చింది. స్లీవ్ వచ్చేసి ఇక్కడ ఆపోజిట్గా ఇచ్చానండి స్లీవ్స్. ఇదిగోండి ఇటు అటు కొంచెం పెద్ద సైజ్ అనేసి. గైస్ మీకు ఈ రెండు డిజైన్స్లో గైస్ మీకు ఈ రెండు డిజైన్స్లో ఏ డిజైన్ బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయాలి. మీకు ఈ డిజైన్ నచ్చిందా లేకుంటే ఈ డిజైన్ నచ్చిందా అనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి గైస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.